డీటెయిల్ చూస్తే కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం మల్లేపల్లి చెరువులో విషాదం చోటు చేసుకుంది. ఈతకు వెళ్లి ఐదుగురు చిన్నారులు గల్లంతయ్యారు. ఇప్పటికే తరుణ్ యాదవ్, పార్థు, దీక్షిత్, హర్ష్, చరణ్ ఐదుగురు చిన్నారుల మృతదేహాలను రెస్క్యూ సిబ్బంది వెలికితీశారు. మల్లేపల్లి చెరువులో దాదాపుగా 5 గంటల పాటు పోలీసులు రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించారు. వేసవి సెలవులు కావడంతో అమ్మమ్మ గారి ఇంటికి వచ్చిన ముగ్గురు చిన్నారులు, మరో ఇద్దరు పిల్లలు స్థానికులుగా గుర్తించారు.
ఈతకొచ్చి 5 మంది. చిన్న మామూలుగా 12, 15, 12. అదే పిల్లలు ఈతకొచ్చి 5 మంది. చిన్న మామూలుగా 12, 15, 12.
కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం మల్లేపల్లి చెరువులో విషాదం చోటు చేసుకుంది. ఈతకు వెళ్లి ఐదుగురు చిన్నారులు గల్లంతయ్యారు. ఇప్పటికే తరుణ్ యాదవ్, పార్థు, దీక్షిత్, హర్ష, చరణ్ ఐదుగురు చిన్నారుల మృతదేహాలను రెస్క్యూ సిబ్బంది వెలికితీశారు. మల్లేపల్లి చెరువులో దాదాపుగా 5 గంటల పాటు పోలీసులు రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించారు. వేసవి సెలవులు కావడంతో అమ్మమ్మ గారింటికి వచ్చిన ముగ్గురు చిన్నారులు, మరో ఇద్దరు పిల్లలు స్థానికులుగాని గుర్తించారు. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సుధీర్ అందిస్తారు. Sudheer.
Good morning Ravi. ముఖ్యంగా చూసుకుంటే గత రాత్రి బ్రహ్మంగారి మఠం మండల పరిధిలో ఉన్నటువంటి మల్లేపల్లి చెరువులో అయితే గనక విషాద ఛాయలు నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. అయితే మనం చూసుకుంటే గనక చెరువులో ఈతకు వెళ్ళినటువంటి ఐదుగురు పసిపిల్లలు కూడా నీటిలో ఈత రాక మా 5 మంది కూడా మృతి చెందడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే గనక దాదాపుగా నిన్న మధ్యాహ్నం 2 గంటలకు ఈతకెళ్ళినటువంటి పిల్లల ఆచూకీ అయితే గనక నిన్న సాయంత్రం వరకు కూడా రావడంతో కూడా అక్కడ అటుతో వెళ్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా పూర్తిస్థాయిలో చెరువు గట్టున కూడా చెప్పులు అలాగే పిల్లలకు సంబంధించినటువంటి బట్టలు ఉండడం కూడా అతను గమనించి అక్కడే ఉన్నటువంటి మల్లేపల్లిలో కొంతమంది స్థానికులు సమాచారం ఇవ్వడంతో వాళ్ళు కూడా హుటాహుటిన అటు పోలీసులు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే పోలీసులు కూడా గజ ఈతగాళ్లను రంగప్రవేశం చేసి దాదాపుగా 5 గంటల సేపు కూడా రెస్క్యూ ఆపరేషన్ కూడా చేయడం జరిగింది. అయితే మనం చూసుకోవచ్చు, సాయంత్రం 6 గంటలకు విషయం తెలిస్తే కనుక రాత్రి 11 గంటల సమయంలో కూడా రెస్క్యూ చేయడం జరిగింది. అయితే మొదటగా చూసుకుంటే కనుక ఇద్దరు పిల్లలను బయటికి తీయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక దాదాపుగా ఈ మృతి చెందిన దాంట్లో చూసుకుంటే కనుక విద్యార్థులు పూర్తిస్థాయిలో కూడా 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు వీరు. ముఖ్యంగా చూసుకుంటే కనుక తరుణ్ అలాగే చరణ్, పార్థు, హర్ష, దీక్షితులు పూర్తి స్థాయిలో కూడా గల్లంతయ్యారు. మొత్తంగా చూసుకుంటే కనుక 5 మంది నిండు ప్రాణాలు అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున బలిగొన్నాయి. అయితే ముఖ్యంగా వీళ్ళు వేసవి సెలవులు కావడంతో కూడా పూర్తి స్థాయిలో అమ్మమ్మ ఇంటికి రావడం జరిగింది. అయితే వీళ్ళు ఈరోజు మధ్యాహ్నం ఈత కొట్టేందుకు కూడా వెళ్ళి అయితే కనుక అక్కడ మృత్యువాత పడ్డారు. అయితే ఈ ఘటనకు సంబంధించి పోలీసులు అయితే కనుక కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తామని చెప్పారు. ఇప్పటికే చూసుకుంటే కనుక ఈ ఘటనకు సంబంధించి మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ కూడా దిగ్భ్రాంతి చెందడం జరిగింది. అయితే ఇప్పటికే ఎవరైతే చనిపోయారో మృతదేహాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అక్కడ ఈ దీనిలో కూడా పోస్ట్ మార్టం నిర్వహిస్తారు. దాని తర్వాత కూడా మృతదేహాలను కూడా తల్లిదండ్రులకు ఇస్తారు. మొత్తంగా చూసుకుంటే కనుక మల్లెపల్లి గ్రామంలో అయితే కనుక పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున విషాదాలు నెలకొన్నాయని మనం చెప్పుకోవచ్చు రవి.
రైట్ సుధీర్, అంటే చెరువు దగ్గర ఏం భద్రతా ఏర్పాట్లు ఏమీ చేయలేదా? గతంలో కూడా ఇలాంటి ఘటనలు ఏమైనా జరిగిన సందర్భాలు ఉన్నాయా?
అంటే ప్రస్తుతానికి మనం చూసుకుంటే కనుక ఏదైతే ఈ చెరువుకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ఆ గ్రావెల్ తోలుకునే సమయంలో కూడా ఇది రాజకీయ నాయకులు పూర్తి స్థాయిలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే ఆ గ్రావెల్ మనం చూసుకోవచ్చు, అటు పక్కనే ఏదైతే బెంగళూరు సంబంధించి అలాగే విజయవాడ సంబంధించిన రోడ్డు కూడా హైవే నేషనల్ పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కూడా ఇక్కడి నుంచి కూడా పూర్తి స్థాయిలో కూడా గ్రావెల్ తోలుకునే సమయంలో కూడా ఆ వాళ్ళు తోలుకునే లోతు కూడా మనం చెప్పలేనంత లోతుగా కూడా పూర్తి స్థాయిలో తోలుకోవడం జరిగింది. అయితే పిల్లలు ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే ఆ చెరువుకు గట్టు వైపున ఈత ఆడుకునే సమయంలో ఒక్కసారిగా వాళ్ళందరూ కూడా ఏదైతే లోతుగా ఉన్న ప్రదేశంలోకి వెళ్ళారో అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో కూడా మృతదేహాలు కూడా పూర్తి స్థాయిలో ఆ లోపల భాగంలోనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే పిల్లలు ఆ గట్టు వైపు నుంచి కూడా పూర్తి స్థాయిలో లోపలికి వెళ్ళడంతో కూడా మృతదేహాలను కూడా వెలికి తీయని నేపథ్యంలో కూడా పెద్ద ఎత్తున కూడా ఆ రెస్క్యూ టైం కూడా పడిందని చెప్పుకోవచ్చు. దాదాపు 5 గంటల సమయం కూడా పడిందని చెప్పుకోవచ్చు. కేవలం ఇది ఎవరైతే రాజకీయ నాయకులు అండదండలు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ గ్రావెల్ తోలడంతోనే అక్కడ లోతు ఏర్పడి పిల్లలు కూడా మృతి చెందారని మనం చెప్పుకోవచ్చు రవి.
Right right, thank you.